manchu family వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. manchu manoj తిరుపతి వెళ్లటంతో అక్కడ వాగ్వాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగానే తాజాగా మనోజ్కు షాకిచ్చాడు మోహన్ బాబు. తన ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారని, వారిని ఖాళీ చేసి తన ఆస్తులు తనకు అప్పగించాలంటూ మోహన్ బాబు శనివారం జిల్లా మేజిస్ట్రేటుకు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో ఉన్న ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారని ఆయన ఫిర్యాదులో వివరించారు. మోహన్ బాబు ఫిర్యాదు మేరకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ మనోజ్కు తాజాగా నోటీసులు జారీ చేశారు. ప్రస్తుతం ఈ అంశం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. కాగా గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో ఆస్తి వివాదాలు తరచూ వార్తల్లో నిలుస్తున్నాయి. గతేడాది డిసెంబర్లో శంషాబాద్ సమీపంలో జల్పల్లి మోహన్ బాబు నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. manchu vishnu, మోహన్ బాబు అనుచరులతో manchu manoj అనుచరుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు వర్గాలు దాడులు చేసుకున్నారు. ఆ తర్వాత వివాదం సద్దుమణిగినట్టు కనిపించింది. ప్రస్తుతం మోహన్ బాబు, విష్ణులు తిరుపతిలో ఉంటున్నారు. మనోజ్ మాత్రం తన భార్య మౌనికారెడ్డి, పిల్లలతో కలిసి జల్పల్లిలోని ఇంట్లోనే నివాసముంటున్నాడు. దీంతో మోహన్ బాబు తన ఆస్తులను కొందరు ఆక్రమించుకుంటున్నారంటూ మనోజ్పై ఆరోపణలు చేశాడు. సీనియర్ సిటిజన్ యాక్టు ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని మోహన్ బాబు జిల్లా మేజిస్ట్రేటుని కోరారు. దీంతో రంగారెడ్డి జిల్లా పోలీసుల నుంచి మోహన్ బాబు ఆస్తులకు సంబంధించిన నివేదిక తీసుకున్నారు. అనంతరం జల్పల్లి ఇంట్లో ఉంటున్న మనోజ్కు నోటీసులు ఇచ్చారు. దీంతో ఈ విషయమై మనోజ్ తాజాగా కలెక్టర్ను కలిసి వివరణ ఇచ్చాడు. తన కుటుంబంలో జరుగుతున్న గొడవలు, పరిణామాలపై కలెక్టర్తో చర్చించినట్టు సమాచారం. తన తండ్రి ఫిర్యాదుతో మనోజ్ కాసేపటి క్రితం రంగారెడ్డి జిల్లా కలెక్టరేటుకు వెళ్లాడు. అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను కలిసి నోటీసులపై వివరణ ఇచ్చాడు. తాను అక్రమంగా ఆ ఇంటిలో ఉండటం లేదని, తమకు ఆస్తి తగాదాలు ఏమీ లేవని స్పష్టం చేసినట్టు సమాచారం. తన సోదరుడు విష్ణు తన తండ్రి మోహన్ బాబును అడ్డం పెట్టుకుని నాటకాలాడుతున్నాడని ఆరోపించాడు. న్యాయం జరిగే వరకు తన పోరాటం ఆగదని కలెక్టర్తో చెప్పినట్టు సమాచారం. అసలు manchu family వివాదం జల్పల్లి నివాసంలోనే మొదలైంది. అక్కడే ముందుగా మంచు మనోజ్పై మోహన్ బాబు అనుచరులు దాడి చేసినట్టు ప్రచారం జరిగింది. ఈ దాడికి సంబంధించి manchu manoj, మోహన్ బాబు, విష్ణులు ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్న సంగతి తెలిసిందే. జల్పల్లి నివాసం వద్ద దాడి జరిగిందని manchu manoj ఆరోపించినప్పటికీ తాను మాత్రం జల్పల్లి ఇంటిని వదిలి వెళ్లనని ఆనాడే తెగేసి చెప్పేశారు. అంతేకాదు, మీడియా అంతా జల్పల్లి నివాసం బయట ఉన్నప్పుడు కూడా మనో గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్లారు. అంతేకాదు, మీడియాను సైతం వెంట తీసుకెళ్లిన సంగతి తెలిసిందే. నాటి నుంచి ఇప్పటివరకు manchu manoj జల్పల్లిలోని ఇంటి నుంచి బయటకు రాలేదు. తన భార్యా పిల్లలతో అక్కడే ఉంటున్నాడు. కానీ కొన్ని రోజులుగా మోహన్ బాబు జల్పల్లి నుంచి తిరుపతికి షిఫ్టయ్యారు. అక్కడే నివసిస్తున్నారు. అయితే ఈ నెల పదిహేడు నుంచి manchu vishnu, మంచు మనోజ్ల మధ్య ట్విట్టర్ వార్ సైతం నడుస్తోంది. ఇలాంటి తరుణంలో మంచు మనోజ్కు కలెక్టర్ నోటీసులు ఇవ్వటం సంచలనంగా మారింది. జల్పల్లి ఇంటి నుంచి తక్షణమే మనోజ్ను ఖాళీ చేయించాలంటూ కలెక్టర్ను మోహన్ బాబు కోరారు. దీంతో జిల్లా మేజిస్ట్రేట్ హోదాలో కలెక్టర్ మంచు మనోజ్కు నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులపై manchu manoj ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. జల్పల్లి నివాసం నుంచి తిరుపతికి వచ్చేసిన manchu mohan babu అక్కడే సంక్రాంతి సంబరాలు జరుపుకున్న సంగతి తెలిసిందే. manchu manoj, మౌనికారెడ్డిలు మినహా మిగిలిన వారంతా ఆ వేడుకల్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. సంక్రాంతి వేడుకల కోసం తన యూనివర్సిటీకి మోహన్ బాబు వెళ్లారు. అదే సమయంలో మనోజ్ కూడా అక్కడికి రావటంతో మరోసారి ఇద్దరి మధ్య గొడవ చెలరేగింది. ఇప్పుడు ఏకంగా మంచు మనోజ్ను ఇంటి నుండి ఖాళీ చేయించాలంటూ మేజిస్ట్రేటును మోహన్ బాబు ఆశ్రయించటం సంచలనంగా మారింది.
అది రాస్తుంది.
ఒక స్థానంలో పనిచేసుకుంటూ ఒక మీడియా సంస్థని చూసుకునే అతను పిల్లలు ఎడ్యుకేషన్ ఎలా చూసుకోగలుగుతాడు, పిల్లల సమస్య ఎలా తెలుస్తుంది? అండ్ మా ఊరోళ్ళు విలేజర్స్ది అక్కడ తెలుగే అండి, హిందీ మాట్లాడరు అక్కడ మా ఊర్లో ఎక్కువ, తిరుపతి సైడ్. అండ్ ఇంకా పల్లెటూరుల సైడ్ అసలు రాదు. అండ్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలని అర్థం కాక గిలగిల కొట్టుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అండ్ ఈ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర క్యాష్లు కలెక్ట్ చేయడాలు ఇవన్నీ చేయడాలు చాలా కరెక్ట్ కాదు. అండ్ అండ్ రీసెంట్లో కూడా మేము క్వశ్చన్ చేసుకుంది, తీసుకెళ్ళి ఏవేవో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు, ఏవేవో చేస్తున్నారు అందరితో. అండ్ హాస్టల్స్కి లోన్ రేజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇవన్నీ నేను I have complete document. And why this mis misuse of it? And like cinema తీస్తున్నారు, దానికి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, అది ఎక్కడి నుంచి వస్తుందని కూడా తెలియట్లేదు. So these are all my questions. And ఇది ఎలాగా అనేది మీరు చెప్తే ఒక ఒకరిని నిలబెట్టేదానికి ఇంతమంది స్టూడెంట్స్ని, ఇంతమంది లోకల్ విలేజర్స్ని వాళ్ళ కష్ట కష్టాన్ని మీద కొడతాం అనుకుంటే మాత్రం ఇది చాలా కరెక్ట్ కాదు. ఇది కూర్చొని మాట్లాడదాము, కూర్చొని మాట్లాడదాము, కూర్చొని పోరాటం ఎవరి మీద కాదండి, జస్టిస్ కోసం నా పోరాటం. అండ్ దీన్ని కూడా ఈ what ever మీరు అడిగిన క్వశ్చన్ కూడా what ever collector గారు decides will follow that. అదే మెజిస్ట్రేట్ గారికి ఇదే చెప్పాను ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఇదే నిజం చెప్పాను. అంటే ఇంట్లో నేను రానిట్లేదని, ఇంట్లో నేను చేయట్లేదని, అది అది చెప్పేదానికి కామెడీగా ఉందండి. అది ఎందుకు నేను ఎందుకు రానియకుండా ఉంటాను, మీరందరూ హ్యాపీగా రండి, నేను రానికపోతే అది. సో ఇదంతా ఫాల్స్ అలిగేషన్స్. స్టూడెంట్స్ కోసం నిలబడినందుకు ఇది చేసేది. Thank you.